రేపే amavasya,చాలా పవర్ఫుల్. ఈ amavasya అతేంద్రియ శక్తులతో కూడుకొని వస్తుంది. మనకు బుధవారంతో కూడా రావటం ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున మీరు ఒక్క నిమ్మకాయతో రహస్యంగా ఈ చిన్న పని గనక చేసినట్లయితే మీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి బయటపడే దారి దొరుకుతుంది. అలాగే అప్పులన్నీ తీరిపోయి మీరు ఆర్థికంగా మెరుగుపడటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మనకి amavasya అనేది రాబోతుంది. ఈ అమావాస్యని ఏంటంటే జ్యేష్ఠ amavasya అంటారు. అలాగే ఏరువాక amavasya అని కూడా అంటారు. బుధవారంతో రావటం వలన ఈ అమావాస్యకు ఇంకా శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి సూర్యోదయానికి ముందుగానే లేచి ఉదయాన్నే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని వాకిట్లో కూడా ముగ్గు వేసుకోవటము, అలాగే ఇంటి లోపల కూడా కాస్త నీటిలో రాళ్ళ ఉప్పును వేసుకొని ఇంటిని శుభ్రపరచుకోవటము, ఇలాంటివి చేయటం వలన ఇంటి పరంగా ఉన్నటువంటి నెగిటివిటీ, నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రోజున బుధవారంతో కూడా కూడుకుని వచ్చింది కాబట్టి వినాయకుడికి అలాగే లక్ష్మీదేవి కూడా మీరింట్లో పూజ చేయటం వలన చాలా మంచి జరుగుతుంది. వినాయకుడు అంటే గణపతి దేవుడు మనకెంతో గొప్ప దేవుడండి. ఎప్పుడైనా సరే తొలి పూజ వినాయకునికి చేస్తూ ఉంటారు. మనకున్నటువంటి ఎంత పెద్ద కష్టాన్నైనా సరే చాలా తేలికగా తీసేయగలిగినటువంటి శక్తి వినాయకుడికి ఉంది. ఇక లక్ష్మీదేవి అంటే సంపదలకు ఆది దేవత. మనకు ధనపరంగా బాగా కలిసి రావాలి, మనం చేసే పనిలో మంచి సక్సెస్ అనేది రావాలి, కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది ఉండాలి అని అంటే ఆ తల్లి అనుగ్రహం అనేది లేకుండా మనం ఏమీ కూడా చేయలేమన్నమాట. కాబట్టి తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవికి కూడా పూజ చేయాలి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే amavasya అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఆ రోజున ఆ తల్లి ముందల చక్కగా మీరు దీపం గనక వెలిగించినట్లయితే ఆ దీపం ఆ తల్లికి నివేదన చేయబడుతుందనమాట. అంటే స్వీకరిస్తుంది. దీపం అంటేనే లక్ష్మీదేవి రూపం అనమాట. కాబట్టి దీపం ఇట్లా వెలిగించటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోయి కటిక పేదవారైనా సరే కుబేరులుగా మారతారు. అంత శక్తివంతంగా ఈ రోజున చేసే దీపం అనేది మీకు ఉపయోగపడుతుందనమాట. అలాగే ఈ రోజున ఏంటంటే మాంసాహారం అనేది పొరపాటున ఇంట్లో వండకూడదు, తినకూడదు. అలా కాదని తింటే మాత్రం లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురవుతారు. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా తప్పనిసరిగా తలస్నానం అనేది చేయాలి. అలాగే ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని ఇంట్లో అంటే లక్ష్మీదేవికి చక్కగా తెల్లటి పుష్పాలతో కానివ్వండి లేదా పసుపు రంగు పుష్పాలతో కానివ్వండి దీపారాధన చేసుకొని ఆ తల్లి ముందల మీరు నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కైనా లేదా రెండు అరటి పండ్లైనా పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని ఏదైనా సరే సమర్పించవచ్చు. అలా చేయటం వలన చాలామందికి కూడా బంగారం కొనుక్కోవాలనే కోరిక ఉంటుంది. కానీ ఆ కోరిక అనేది ఎప్పుడూ కోరికగానే మిగిలిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా మీరు కూడా సంపాదన పరంగా మంచిగా ఎదిగేలాగా, బంగారం ఏంటంటే లక్ష్మీదేవి రూపం అనమాట. అంటే ఆ తల్లి ఈ రూపంలో మనకి ఇంటి లోపలికి అడుగు పెడుతుందనమాట. కొంతమందిని చూసినట్లయితే చాలా బంగారం ఉంటుందండి వారికి, కానీ కొంతమందికి అసలు ఉండదనమాట.
కానీ అలా కాకుండా మరీ వారంత గొప్పగా కాకపోయినా మనము కూడా కాస్త కూస్తో అంతగా చేయించుకోవాలి బంగారం అనేది. అలాగే డబ్బు పరంగా కూడా మంచిగా ఎదగాలి అని చెప్పేసి ఇంకా అప్పులున్నా కూడా తీరిపోవాలి అని చెప్పి చక్కగా ఈ నిమ్మకాయ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ బుధ బుధవారానికి నిమ్మకాయ పరిహారం అమావాస్య రోజున చక్కగా సిద్ధిస్తుందన్నమాట. అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య రోజున చేసేటటువంటి ఏ చిన్న పూజకైనా పరిహారానికైనా ఎంతో ప్రతిఫలం అనేది ఉంటుందన్నమాట. అందుకే మన పూర్వీకులు అవ్వచ్చు లేదా పెద్దవారు అవ్వచ్చు, ఋషులు మునులు ఇప్పటికీ కూడా వాళ్ళు అమావాస్య వచ్చిందంటే ప్రత్యేకమైనటువంటి పూజలు, ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేసుకొని వారికి ఉన్నటువంటి సమస్య నుంచి తేలికగా బయటపడతారనమాట. ఎందుకంటే అమావాస్య పరిహారాలకు పెట్టింది పేరు కాబట్టి. అలాగే ఇక నిమ్మకాయ గురించి చెప్పేదేమీ లేదండి. నిమ్మకాయ ఎంతో శక్తివంతమైనది. మానవుని యొక్క తలరాతను మార్చగలిగినటువంటి శక్తి నిమ్మకాయకు ఉందని చెప్పవచ్చు అనమాట. నిమ్మ చెట్టు కూడా మనకు దేవతా వృక్షము. నిమ్మ చె నిమ్మకాయకి ఏంటంటే మనకు దైవశక్తి అలాగే ప్రకృతి యొక్క శక్తి కూడా పుష్కలంగా ఉంటుందన్నమాట. అంటే ఈ పరిహారానికి నిమ్మ పండు కావాలి. అంటే పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మ పండు అనేది ఈ పరిహారానికి బాగా ఉపయోగపడుతుంది. ఒక పెద్ద సైజులో ఉన్నటువంటి నిమ్మకాయను ఒకదాన్ని తీసుకోవాలన్నమాట. దాని మీద ఎటువంటి ఘాట్లు అంటే ఏదన్నా పాడైపోయి ఉండటం అలా కాకుండా మంచిగా ఫ్రెష్గా ఉన్నటువంటి నిమ్మకాయని ఒక పెద్ద సైజులో ఉన్నదాన్ని తీసుకోవాలి. అలాగే ఇంకో నిమ్మకాయ కూడా కావాలన్నమాట. అంటే ఈ పరిహారానికి రెండు నిమ్మకాయలు కావాలి. ఎందుకంటే మనకు నిమ్మకాయలు పెద్ద ఖర్చుతో పనేమీ లేదండి. మీకు ఇంట్లో చెట్టు ఉందనుకోండి, చక్కగా ఆ చెట్టు నిమ్మకాయలు తీసుకోవచ్చు. మీకు అంటే పెద్ద సైజు కాకపోయినా మామూలుగా మీడియం సైజులో ఉన్నా పర్వాలేదు, ఇబ్బంది ఏమి లేదు. కాకపోతే పసుపు రంగులో ఉండేటట్లుగా చూసుకోండి. అలాగా రెండు నిమ్మకాయలు కావాలి. లేదా బయట నుంచి కొనుక్కొచ్చుకొనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మనకు ఐదు రూపాయలు పెట్టుకుంటే చక్కగా రెండు నిమ్మకాయలు వస్తాయి. మన చేత్తో మనం చేసుకునేటటువంటి పరిహారం కాటాన, అందులో అమావాస్య రోజు చేసే పరిహారం కాటాన మన ఇంటి పరంగా ఉన్నటువంటి నరదిష్టి, నలుగురు ఏడుపులు, అలాగే సంపాదన పరంగా ఏదైనా సమస్యలు ఉన్నా, ఇలాంటివి ఏదన్నా ఉన్నా కూడా అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అందులో ఈ అమావాస్య ఏంటంటే మనకు ఈ అమావాస్య తర్వాత మనకు ఆషాఢ మాసం కూడా మొదలవుతుందనమాట. కాబట్టి మనకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి బయటపడటానికి ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. అలాగే ఈ రోజున బయట నుంచి ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మర్చిపోకుండా కాళ్ళు చేతులు కడుక్కొని రావాలి. ఎందుకంటే అమావాస్య కాబట్టి ఎంతమందో దిష్టిలని అంటే ఎర్ర నీళ్ళని, నిమ్మకాయలు తీసేసుకోవటము, ఇట్లా చాలా రకాలుగా చేసి రోడ్ల మీద వేస్తూ ఉంటారు. వాటిని మనం తొక్కినప్పుడు ఏంటంటే వారి యొక్క చెడంతా మన వెంట వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా కాళ్ళు చేతులు కడుక్కొని రండి. ఇంకా ఈ రోజున గోర్లు కొరుక్కోవటము, జుట్టు కత్తిరించుకోవటము, తలకు నూనె రాసుకోవటము, జుట్టు విరబోసుకోవటము, ఇంట్లో తిట్టుకోవటాలు, శాపనార్థాలు పెట్టుకోవటాలు ఇలాంటివి ఏదన్నా చేసినట్లయితే ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. మనకింకా ఎప్పుడు కూడా సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు చాలా వరకు కూడా మౌనంగా ఉండి ఇంట్లో పూజ చేసుకొని చాలా వరకు మాటలు తక్కువగా మాట్లాడగలిగితే మీకు ఇంకా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. ఈ రోజున నలుపు రంగు బట్టలు ధరించడం వలన లేనిపోని నిందల పాలు, కష్టాల పాలు అవుతారనమాట.
కాబట్టి నియమాలు తప్పనిసరిగా ఆచరించాలి. ఆడవారు అయినా చేసుకోవచ్చు, లేదా మగవారైనా చేసుకోవచ్చు. ఆడవారు చేయకూడని ఐదు రోజుల్లో మాత్రం చేయకూడదండి. మిగిలిన సమయాల్లో చేసుకోవచ్చు, లేదా మగవారైనా చేయొచ్చు ఆడవారికి ఇబ్బందిగా ఉంటే. అలాగే ఈ రోజున అమావాస్య కాబట్టి మీకు కాలుకి ఎడమ కాలుకి నల్లదారాన్ని కట్టుకుంటే నరదిష్టి అనేది తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కాస్తంత రాళ్ల ఉప్పుతో దిష్టి తీసే వేసుకున్నా కూడా మీకు అంతా కూడా పూర్తిగా చెడంతా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే కాస్తంత మీరు ఏదైనా దూర ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటే దూర ప్రయాణాలు తప్పదు అనుకుంటే చేయండి, లేకపోతే మానుకోండి. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే మాత్రం ఒక నిమ్మకాయని తీసుకొని చక్కగా అంటే లక్ష్మీదేవి ముందర వినాయకుని ముందర పెట్టి పూజ చేసుకొని ఆ నిమ్మకాయని మీరు మీ జేబులో కానీ లేదా మీ పర్సులో కానీ పెట్టుకొని మీరు మీ పని పూర్తి చేసుకొని వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని ఆ ఊరు బయట అక్కడ పడేసేసి వచ్చినట్లయితే ఎటువంటి చెడు అనేది మిమ్మల్ని తాకకుండా ఉంటుంది. ఎలాంటి గ్రహాలు కూడా మీకు దుష్ప్రభావంగా మారి మారకుండా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నిమ్మకాయతో ఈ చిన్న పని కూడా మీరు చేయవచ్చు. ఇంకా పూర్తి పరిహారం అనేది ఉందండి. ఆ పరిహారానికి ఏంటంటే మనకు ముందుగా చెప్పుకున్నట్లుగా రెండు నిమ్మకాయలు అనేవి అవసరం పడతాయన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే చాలామంది కూడా అంటే ఇంటి పరంగా వచ్చేటప్పటికి డబ్బు అసలు నిలబడట్లేదు, అసలు మాకు కలిసి రావటం లేదు, మేమేం చేసినా కూడా మేము సంపాదన పరంగా ఎదగలేకపోతున్నాం అని అనుకున్న వాళ్ళు దీపంలో ఒక చిన్న యాలుక్కాయని వేసుకొని మీరు దీపారాధన చేసుకోవటం వల్ల మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే దీపం లక్ష్మీదేవి రూపం, దీపం దరిద్రాన్ని తరిమి కొడుతుంది, చీకటిని తరిమివేసి మన జీవితంలో వెలుగుల్ని నింపుతుంది. కాబట్టి దీపం ఎంతో శక్తివంతమైంది. కాబట్టి ఈ చిన్న పని చేయండి. యాలుక్కాయ ఏంటంటే మనకు ధనాకర్షణకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ రోజున మీరు శివాలయానికి వెళ్ళి చక్కగా శివుడికి కూడా పూజ చేసుకోవచ్చు. శివుడికి ఒక చెంబుడు నీటితో అభిషేకం చేయవచ్చు, దీపం వెలిగించవచ్చు. ఇలా చేయటం వలన కూడా అమావాస్య యొక్క ఆ యొక్క ఏదన్నా ఎఫెక్ట్ ఉన్నా కూడా మీకు కల జరగకుండా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే మీకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు దగ్గరలో శివాలయం ఉంటే తప్పకుండా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వినాయకుడు అంటే శివపుత్రుడే కాబట్టి శివపార్వతుల యొక్క ఆశీర్వాదాలు కూడా మీకు దక్కుతాయన్నమాట. ఇక ఇలాంటి నియమాలు, చిన్న చిన్న నియమాలు అనేవి తప్పనిసరిగా ఆచరించాలండి. ఇక ఈ నిమ్మకాయ పరిహారం వచ్చేటప్పటికి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. అంటే భూలోకాన ఆ తల్లి సాయంత్రం సంధ్యా సమయంలో తిరిగేటటువంటి సమయము, అలాగే దుష్టశక్తులు కూడా మనకు ఎక్కువగా అలాంటి సమయాల్లోనే తిరిగేటటువంటి సమయం కాబట్టి ఏదన్నా చెడు ఉన్నా కూడా త్వరగా తొలగి తొలగిపోయే సమయం ఏంటంటే మనకు సంధ్యా సమయం అన్నమాట. కాబట్టి మీరు సాయంత్రం నా సుమారు నాలుగు గంటల దగ్గర నుంచే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. నాలుగు గంటల దగ్గర నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. దీనికి రెండు నిమ్మకాయలు తీసుకోండి. నిమ్మకాయలు తీసుకొని ఒక నిమ్మకాయకి ఏంటంటే కుంకుమ రాసేసేయండి. అలాగే ఒక నిమ్మకాయకి కాటుకు రాసేసేయండి. కాటుకలో కాటుక మామూలుగా ఉంటుంది కదా, మనం కళ్ళకు పెట్టుకునే కాటుక, ఆ కాటుకను మొత్తాన్ని కూడా చక్కగా ఈ నిమ్మకాయ ఎక్కడా కూడా కనిపించకుండా ఇక్కడ చూపించినట్లుగా అలా రాసేసేయండి. ఒక నిమ్మకాయకేమో కుంకుమ, కుంకుమలో కాస్తంత నీటిని కలిపేసేసి పేస్ట్ లాగా చేసేసి ఒక నిమ్మకాయకు పట్టించండి. అలా పట్టించేసి మీరేం చేస్తారంటే, అంటే ఒక నిమ్మకాయ ఏమో ఎరుపు రంగులో, ఒక నిమ్మకాయ ఏమో నలుపు రంగులో. అమావాస్య నలుపు కాబట్టి ఏదన్నా నరదిష్టి, మనకున్నటువంటి సమస్యలు, దరిద్రం పోవటానికి ఈ నలుపు అనేది బాగా ఉపయోగపడుతుంది. కుంకుమ ఎరుపు ఏంటంటే ఎరుపు కూడా నరదృష్టికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందండి. అలాగే మన జీవితంలో శుభకార్యాలు జరగటానికి ముందు నలుగురు యొక్క ఏడుపులు ఇంటి మీద ఉన్నవి పోవటానికి బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత మీ ఇంటి గుమ్మానికి బయట వైపు అండి మీరు నుంచొని కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, అలాగే ఎడమ నుంచి కుడికి మూడు సార్లు ఎడమ చేత్తో పట్టుకోనైనా సరే, లేకపోతే ఒక ప్లేట్లో పట్టుకోనైనా సరే మీరేంటంటే తిప్పాలి. కుడి నుంచి ఎడమకు మూడు సార్లు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు ఇంటి గుమ్మానికి బయట వైపు మెయిన్ డోర్ దగ్గర నుంచొని అట్లా తిప్పేసేసి ఇక ఆ నిమ్మకాయల్ని మీరేంటంటే ఎవ్వరు తొక్కని చోట, ఎవ్వరు తొక్కని ప్రదేశంలో విసిరేసేయండి. పారే నీటిలో అవ్వచ్చు, లేదా ఏదైనా చెట్లు మొదట్లోనైనా విసిరేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే ఎప్పుడు ఎదురిళ్ళ వాళ్ళ యొక్క ఏడుపులు, న నరు నరుల దిష్టికి ఏంటంటే నల్లరాళ్లే పగిలిపోతాయి అంటారండి. అలా బంధువుల ఏడుపులు కానివ్వండి, ఏంటంటే మన కష్టాలు మనం పడుతూ ఉంటాం, కానీ జనానికి ఏంటంటే మనంత సుఖంగా ఎవరు బ్రతకట్లేదు అన్నట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. దానివల్ల కుటుంబంలో ఎన్నో రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి చెడునంతటిని తీసేసుకోవటానికి మనుషుల మీద ఉన్న దిష్టిని, అలాగే ఇంటి మీద ఉన్నటువంటి దిష్టి కూడా మొత్తం తొలగిపోతుందన్నమాట. ఇలా మీరు ఇంటి గుమ్మం ముందల దిష్టి తీయటం వలన, ఎందుకంటే గుమ్మం నుంచే కదా ఏదైనా ప్రవేశించాలన్న మంచి కానీ చెడు కానివ్వండి. కాబట్టి ఈ పరిహారం అనేది చాలా చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి సింపుల్గా రెండు నిమ్మకాయలు తీసుకొని ఇట్లా నేను చెప్పినటువంటి సమయంలో ఎడమ చేత్తో కానీ లేదా ఒక ప్లేట్లోనైనా పెట్టేసేసి చక్కగా ఈ మెయిన్ డోర్ ముందలు తీసేసి మీరు అట్లా దిష్టి తీసేసుకోండి. ఒకవేళ ఇంకా మీరు మనుషుల పరంగా కూడా ఏదైనా దిష్టి తీసేసుకోవాలని అనుకోండి, అలాగైనా మీరు మనుషులకైనా తీసేసుకోవచ్చు. కానీ ఇంటికి తీసేస్తే ఇంటికి అలాగే ఇంట్లో ఉన్న మనుషులకి అంతా కూడా చెడు అనేది తొలగిపోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీకున్న అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు సంతోషంగా ఉండటానికి, ఏదన్నా ఉద్యోగ ప్రయత్నాలు మీకు మంచిగా ఫలించడానికి, వివాహం లే కాని వారికి వివాహం జరగటానికి, సంతానం లేని వారికి సంతానం కలగటానికి, ఆరోగ్యము ఆయుష్ పెరగటానికి, ఇలా అన్ని రకాలుగా మీకు సిద్ధిస్తుంది. అర్థమైంది కదండి నిమ్మకాయతో ఎలాంటి పరిహారం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ తల్లి యొక్క అనుగ్రహం కోసం ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీరు ఎప్పుడూ కూడా సం సంతోషంగా అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు, తొలతూగాలని చెప్పి కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.